అందరికీ నమస్తే అండి. తిరుమల లడ్డు వివాదంలో కొన్ని కీలకమైన పాయింట్లు ఈ వీడియోలో చెప్తా, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, చివరి వరకు చూడండి. అంటే వైసీపీ ఒక రాజకీయ సుడిగుండంలో, చూడండి, సముద్రంలో సుడిగుండం వస్తుంది లేదా ప్రకృతిలో సుడిగుండం వస్తుంది, దానిలో ఎవరు ఇరుక్కున్నా సరే బయటికి రావడం కష్టం, అతలాకుతలం అయిపోతారు. ఇప్పుడు ఈ తిరుమల లడ్డు వివాదంలో కూడా, విషయంలో కూడా ఒక రాజకీయ సుడిగుండంలో వైసీపీ అనేది ఇరుక్కుపోయింది, బయటికి రావడం కష్టం, జనం జీర్ణించుకోలేరు, జనం యాక్సెప్ట్ చెయ్యరు, చెయ్యట్లేదు. ఎందుకు అనేది కొన్ని విషయాలు నేను చెప్తా. ఇతరుల విశ్లేషణలకు మన ఛానల్ విశ్లేషణలకు తేడా ఏంటంటే, నేను ఎక్కడ ఊహించి చెప్పను, ఎక్కడ కల్పితాలు చెప్పను, జరిగిన విషయాలే మీకు గుర్తు చేస్తా. నేనేంటంటే ఏదైనా విశ్లేషణ చేసే ముందు దానికి సంబంధించిన అంశాలు గతంలో ఏమేం జరిగాయి సీక్వెన్స్ ప్రకారం అన్నీ నోట్ చేసుకుంటా, అవన్నీ ఒక చోటకు చేర్చి మీ అందరికీ గుర్తు చేస్తా. అదే నేను చేసే విశ్లేషణ. ఏదో ఊహించి చెప్పాల్సినంత అవసరం లేదు, మీకు జరిగినవే చెప్తాను, చూడండి ఒకసారి ఏ విధంగా ఇరుక్కుపోయారు అనేది. ఇప్పుడు సారీ, చంద్రబాబు గారు ఒక పాయింట్ లేవనెత్తారు. ఈ దీనికి సంబంధించి ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారాలు చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు దానికి రివర్స్ కౌంటర్ ఇచ్చారు. 100 రోజుల పాలనను డైవర్ట్ చేయడానికి తీసుకొచ్చారు. టీడీపీ ఆఫీస్ నుంచి రిపోర్ట్ రిలీజ్ చేశారు. ఎప్పుడో 2 నెలల కిందట వచ్చిన రిపోర్ట్ అది. సో ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేశారు? ప్లస్ దానిలో మేము వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నెయ్యి క్వాలిటీ 3 దశల్లో జరిగింది, అక్కడ ల్యాబ్లో జరిగింది, ప్లస్ 18 సార్లు మేము రిజెక్ట్ చేసాము. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇక్కడ ఈ లడ్డూ వివాదంలో ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంది, ఎవరి వాదనలు వాళ్ళకు ఉన్నాయి కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే వాదన వైసీపీ వాళ్ళు నమ్మొచ్చు కాక, కరుడు కట్టిన వైసీపీ వాళ్ళు నమ్మొచ్చు కాక, చంద్రబాబు గారు చెప్పిన వాదన అంటే ఈ లడ్డూలో ఈ పంది కొవ్వు ఆవు కొవ్వు కలిపారనే వాదన మొదట టీడీపీ కరుడు కట్టిన టీడీపీ వాళ్ళు నమ్మొచ్చు కాక, ఎన్డీడీబీ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత సాధారణమైన వాళ్ళ మైండ్లో కాస్త కదలిక వచ్చి ఉండొచ్చు కాక. అర్థమైంది కదా నేను చెప్పేది. సో అంటే ఎన్డీడీబీ రిపోర్ట్స్ బయటకు వచ్చిన తర్వాత, చంద్రబాబు గారు చెప్పిన తర్వాత ఓన్లీ పార్టీ వాళ్ళు నమ్ముతారు, దానికి ఆధారాలు నెక్స్ట్ డే ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన తర్వాత కాస్త సామాన్యుల్లో కూడా కదలిక వచ్చింది. ఆ కదలిక వచ్చినప్పుడు వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు, అరే నిజమా కాదా, నిజమా కాదా అని ఆలోచించడం మొదలు పెట్టినప్పుడు వాళ్ళకు 2 పాయింట్లు స్ట్రైక్ అవుతాయి. ఇవి మనం తరచూ చెప్పుకున్న పాయింట్లే, ఈ 2 రోజుల్లో నేను చెప్తున్న పాయింట్లే. నాణ్యత తగ్గిందా లేదా లడ్డూలో? ఎస్ తగ్గింది. రుచి తగ్గిందా లేదా? ఎస్ తగ్గింది.
నందిని నెయ్యిని మార్చారా లేదా? ఎస్, మార్చారు. దశాబ్దాల తరబడి ఉన్న నందిని నెయ్యిని మార్చారు. అలాగే ప్రతి ఇంట్లో దాదాపుగా నెయ్యి వాడతారు. మనం కొనే నెయ్యి మార్కెట్లో 700 నుంచి 750 రూపాయలు ఉంటుంది. కానీ వీళ్ళు 320 రూపాయలకే నెయ్యి ఎందుకు తెచ్చారు? తిరుమల ఏమైనా పేదరికంలో ఉందా? స్వామివారికి వందల కోట్లు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా, మరి భక్తులకు ప్లస్ స్వామివారికి పెట్టే లడ్డూల్లో నాణ్యత ఉండొద్దా? 700, 750, 800, 1000, 1500 పెట్టి తెప్పించలేరా? ఇవన్నీ కూడా సామాన్య భక్తులకు ప్రతి ఒక్కళ్ళకి మైండ్లో వచ్చే ఆలోచనలు, అవునా కాదా? సో మొదటి దశలో భాగంగా చంద్రబాబు గారు చెప్పింది జస్ట్ ఎవరు నమ్మరు, ఓన్లీ టీడీపీ వాళ్ళు నమ్ముతారు అంతే. జగన్ గారు చెప్పింది వైసీపీ వాళ్ళు నమ్ముతారు అంతే. ఎన్డీడీబీ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత సామాన్యుల మైండ్లో ఒక కదలిక మొదలైంది. ఆ కదలికకు, ఆ ఆలోచనలకు బలం చేకూర్చేలా గత 5 ఏళ్లలో ఇవన్నీ జరిగాయి. లడ్డు క్వాలిటీ తగ్గింది, లడ్డు టేస్ట్ తగ్గింది, నందిని నెయ్యిని మార్చారు, దశాబ్దాల తరబడి ఉన్నదాన్ని 320 రూపాయలకి నెయ్యి ఎవడు కొనమన్నాడు? ఇవన్నీ కూడా జరిగాయి కాబట్టి బలం చేకూర్చింది వైసీపీ మీద. అంటే ఎక్కడో తప్పు జరిగింది వైసీపీ హయాంలో అనేది ప్రజలకి, సాధారణ ప్రజలకు అర్థమైంది. సో దానికి ఎన్డీడీబీ రిపోర్టు బలం చేకూర్చింది. సో దీంతో వైసీపీ ఒక ఇరుకున పడింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మైండ్లోకి ఈ తిరుమల లడ్డు ఆలోచన వచ్చినప్పుడు ఫస్ట్ గుర్తొస్తున్నది నాణ్యత తగ్గింది. ఎస్, అవును నిజమే, మేము తిన్నాం, క్వాలిటీ తగ్గింది, మేము తిన్నాం, గతంలో ఉన్న టేస్ట్ ఇప్పుడు లేదు, మేము తిన్నాం, నెయ్యి తగ్గింది, నెయ్యి ఫ్లేవర్ లేదు, ఇది అందరూ అంటున్నారు. దీనికి ఇంకా బలం చేకూర్చే అంశాలు ఇంకొన్ని ఉన్నాయి. ఇంకా బలం చేకూర్చే అంశాలు చెప్తా. డిక్లరేషన్ మీద అంటే స్వామివారి పట్ల, తిరుమల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం నిబద్ధత లేదు, భక్తి లేదు, సిన్సియారిటీ లేదు, ఆ మనోభావాలు పట్టింపు లేదు అనడానికి ఇంకొన్ని అంశాలు దోహదం చేశాయి. ఇవి కూడా జరిగినవే, నేను కల్పితాలు ఊహించి చెప్పట్లా. డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు, అవునా కాదా? ఆయన సీఎం అయ్యాక తిరుమల వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం చేయలే. ఎందుకు చేయలేదు అని అడిగితే రాజకీయంగా అది వివాదం అయితే కొడాలి నాని గారు చాలా పరుషంగా మాట్లాడారు, ఆయన ఇష్టము అనేటట్టు. సో ఇది భక్తులను మనోభావాలను కాల్చివేసింది. అలాగే ఏనాడు కూడా కుటుంబ సభ్యులు అంటే సాధారణంగా టెంపుల్కి వెళ్తున్నప్పుడు పట్టు వస్త్రాలు ఇస్తున్నప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ వెళ్తారు, కానీ ఇక్కడ జగన్ గారు అలా ఏనాడు వెళ్ళలేదు. సో ఇది కూడా బలం చేకూరుస్తుంది. అలాగే ప్యాలెస్లో, తాడేపల్లి ప్యాలెస్లో సెట్టింగ్ వేశారు. తాడేపల్లి ప్యాలెస్లో సెట్టింగ్లు వేసి తీర్థాలు ప్రసాదాలు తీసుకుని స్వీకరిస్తున్నప్పుడు తిరుమల ఆలయానికి ఇద్దరు వెళ్ళొచ్చుగా అది. సో ఈ మూడు అంశాలు మరింత బలం చేకూర్చాయి తిరుమల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి భక్తి శ్రద్ధలు లేవు అనేది. సో నేను జరిగినవే చెప్తున్నా, వైసీపీ వాళ్ళు కూడా ఆలోచించండి, ఇవన్నీ జరిగాయా లేదా. సో ఇక్కడ అంటే టీడీపీ చేసిన ఆరోపణ, టీడీపీ ఇచ్చిన రిపోర్టు, ఎన్డీడీబీ రిపోర్టు, వాటిని మైండ్లో ఒక కదలిక తీసుకొస్తే ఆ కదలికను బలం చేకూర్చేలాగా జరిగిన విషయాలన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. మైండ్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తుకొస్తున్నాయి. దానికి ఇంకా బలం చేకూర్చేది ఇది. సో మరి ఇన్ని జరిగిన తర్వాత సో ఇప్పుడు వైసీపీ డిఫెన్స్లో పడింది. వైసీపీ నిజంగానే డిఫెన్స్లో ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి వాదనలో పెద్దగా సబ్జెక్ట్ లేదు. సో ఇక్కడ మనం ఏ కోణంలో చూసినా ఏ రకంగా చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా ఇరుక్కుపోయింది. చాలా చాలా జాగ్రత్తగా, చాలా చాకచక్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు గారు రాజకీయ అనుభవాన్ని అంతా ఉపయోగించి ఆల్రెడీ వైసీపీ ఎన్నికలకు ముందే దెబ్బతిన్నది. ఎన్నికలకు ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో సేమ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో సేమ్ ప్రొసీజరు మీకు గుర్తుందో లేదో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా అప్పట్లో ఎన్నికలకు నెల రోజుల ముందు బాగా టీడీపీ మీడియా ఫోకస్ చేసింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇది కూడా నిజంగా భూములు కొట్టేస్తారు భూములు కొట్టేస్తారనే కంటే కొట్టేస్తారా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉందా లేదా అది రైతులు చూశారు. ఎస్ ఉంది. పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఆయన బొమ్మ ఏంటి, పొలాల్లో ఆయన బొమ్మ ఏంటి అనే కామన్ పాయింట్ స్ట్రైక్ అయింది. దానివలన వైసీపీ వ్యతిరేకతకు, వైసీపీకి బలం తగ్గడానికి ఇది బాగా కారకమైంది. దీని విషయంలో చంద్రబాబు గారి ప్లాన్ బాగా వర్కౌట్ అయింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో కూడా అంటే ఎన్నికలకు ముందే వైసీపీ బాగా బలహీనపడింది. ఇప్పుడు జత్వానీ కేసులో ఆల్రెడీ వైసీపీ వాళ్ళు చాలా వరకు ఇరుక్కుపోయారు నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళి. ఇప్పుడు లడ్డు విషయంలో చాలా వరకు ఇరుక్కుపోతున్నారు. చాలా డేంజరస్ సిచ్యుయేషన్లో వైసీపీ ఉంది. ఇంకా భవిష్యత్తులో చాలా బయటకు వస్తాయి. వైసీపీ 5 ఏళ్ల పాలనలో వాళ్ళు 25 ఏళ్లకు సరిపడా పాపాలు చేశారంట. 5 ఏళ్ల పాలన కదా, సో నెక్స్ట్ 25 ఏళ్లకు సంబంధించిన పాపాలు చేశారనమాట. అన్ని తప్పులు చేశారంట. ఇవన్నీ కూడా బయటకు వస్తాయంట. నాకు మొన్న ఈ మధ్య ఒక పెద్ద ఆయన కలిసి చెప్పిన మాట అంటే నెక్స్ట్ 25 ఇయర్స్ సరిపడా విషయాలు బయటకు వస్తాయి. తిరుమల లడ్డూనే కావచ్చు, జత్వానీ అంశమే కావచ్చు, ఇవి ఇప్పుడు బయటకు వచ్చాయి. ఇంకా ఇటువంటి పాపాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా కాలానుగుణంగా బయటకు వస్తూనే ఉంటాయన్నమాట. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా ఎలా ఇరుక్కుపోయింది అనడానికి మనం చెప్తున్న ఒక clear cut analysis. So content నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. నేను ఇప్పుడు ఇదిగో మీరు ఒక్కటి లైక్ చేసే ముందు లేదా నా కంటెంట్ని అనుమానించే ముందు ఇవి జరిగాయా లేదా, ఇవి మన కళ్ళెదురుగా ఇవి చూసామా లేదా అనేవి గుర్తుకు తెచ్చుకోండి. అలాగే ఇవి కూడా నిజాలా కాదా అనేవి గుర్తుకు తెచ్చుకోండి. గుర్తుకు తెచ్చుకొని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదో అబద్ధాలు చెప్పడమో, ఒక పార్టీ మీద విషం కమ్మడమో, విషం కక్కడమో మనకు అవసరం లేదు. జరిగిన విషయాలను సీక్వెన్స్గా చెప్పడమే నా అనాలిసిస్, నా స్టైలు. Thank you.